హాయ్ అండి, welcome to my channel Rama Prasanth collections and volgs. ఈ వీడియో ఏంటంటే మీకు టిఫా స్కాన్లో కానీ లేదా డాప్లర్ స్కాన్లో కానీ ఈ విధంగా ఉంటే ఖచ్చితంగా మీకు 90% వరకు అబ్బాయే అని ఫిక్స్ అయిపోవచ్చు అండి. ఎందుకంటే నాకు ఇద్దరు బాబులు, ఈ ఇద్దరు బాబుల విషయంలో నేను ముందే గెస్ చేశానండి, నాకు ఖచ్చితంగా బాబే పుడతారని చెప్పేసి. సో ఎలా ఉంటే ఏ ముందుగా గెస్ చేయాలో మీకు ముందుగా చెప్తాను, ఎలా తెలుసుకోవాలా అనేసి. ముందుగా మీకు ఇక్కడ కనబడుతుంది కదండి ప్రజెంటేషన్. ప్రజెంటేషన్ అనేది ఎప్పుడూ కూడా అన్స్టేబుల్గానే ఉంటుంది బాయ్స్కి అనేది. ఎందుకంటే ఇది వచ్చి నాకు టిఫా స్కాన్ అండ్ ఇది వచ్చేసి డాప్లర్ స్కాన్. రెండు స్కాన్లో కూడా మీకు ఖచ్చితంగా అన్స్టేబుల్ అనే ఉంటుందండి. అన్స్టేబుల్ ప్రజెంటేషన్ అనేది ఉంటుంది, ఖచ్చితంగా ఇలానే ఉంటుంది. ఒకరికి కాదండి, నాకు ఇద్దరు బాబులు కదా, ఇద్దరు బాబుల స్కాన్లో కూడా ఇలానే ఉంది. ఎందుకు ఇలా ఉంటుందంటే వీళ్ళు ఒక పొజిషన్ అనేది ఫిక్స్ చేసుకోరు ముందుగానే. పాపలు అనేది ఒక పొజిషన్లో ఉంటారండి, అంటే మూమెంట్స్ అనేవి కొంచెం తక్కువగా ఉంటాయి పాప అయితే. బాబు అయితే ఖచ్చితంగా మూమెంట్స్ అనేవి ఎర్లీగా తెలుస్తాయి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఎక్కువ మూమెంట్స్ ఉంటాయండి. అండ్ then మీకు ఇక్కడ వచ్చేసి హార్ట్ రేట్ అండి. హార్ట్ రేట్ వచ్చేసి ఇక్కడ చూసారు కదా, ఇది టిఫా స్కాన్ నాది. ఇందులో మీకు 145 BPM అని ఉంది. సో ఖచ్చితంగా అబ్బాయిలైతే 150 బిలోనే ఉంటుందండి స్టార్టింగ్ నుంచి. అంటే ఫస్ట్ ఎర్లీ ప్రెగ్నెన్సీలో అటు ఇటుగా ఉన్న మీకు ఎన్టీ స్కాన్ కానించి ఇది మాత్రం అంటే ఫెటల్ హార్ట్ రేట్ అనేది 145 అనేది ఉంటుంది. మీకు ఇక్కడ చూడొచ్చు. అండ్ then Doppler ఇక్కడ చూడండి 143 సేమ్. ఇక్కడ రెండు స్కాన్లో కూడా మీకు వచ్చేసి హార్ట్ రేట్ 150 బిలోనే ఉంటుంది. అండ్ అంతేకాకుండా మీకు మెయిన్ వచ్చేసి బేబీ వెయిట్ ఉంటుందండి. ఇక్కడ బేబీ వెయిట్ ఇక్కడ చూసారు కదా, baby weight estimated fetal weight 220 grams. Boys అనేది అంటే మగపిల్లలు అయితే వెయిట్ అనేది ఎంత ఉండాలో అంతకన్నా ఒక 20 గ్రామ్స్ ఎక్స్ట్రానే ఉంటారు అన్ని వీక్స్కి. అండ్ ఇదిగోండి డోప్లర్లో కూడా చూడండి 24 వీక్స్కి ఎంత ఉండాలో అంత కరెక్ట్గా ఉంటారు. అదే అమ్మాయిలు అయితే అటు ఇటుగా ఉంటారు, అంటే తక్కువ ఉంటారు కొంచెం, కొన్నిసార్లు ఎక్కువగా ఉంటారు. కానీ ఖచ్చితంగా వెయిట్ అనేది చూస్తారండి. వెయిట్లో వచ్చేసి కొంచెం ఎక్కువగా ఉంటే అంటే ఉన్న వీక్స్ కన్నా మీకు కొంచెం ఒక 10 గ్రాములు 20 గ్రాములు ఎక్కువ ఉన్నారు అంటే ఖచ్చితంగా అది మగపిల్లలని చెప్పొచ్చు. ఇంకొకటి ఏంటంటే మెయిన్ ఏంటంటే ఈ ప్లజెంటా అండి. ఈ ప్లజెంటా పొజిషన్ అనేది ఫండల్ పోస్టీరియర్ అని ఉంటే ఇంకా మీరు ఫిక్స్ అయిపోవచ్చు అండి. 90% ఎగ్జాక్ట్గా మీకు ఖచ్చితంగా మగపిల్లడే పుడతాడు. ఎందుకంటే నాకు ఇలానే జరిగింది. అండ్ నాకు కాకుండా మా సిస్టర్కి, మా కో సిస్టర్కి, మా ఫ్రెండ్స్ వాళ్ళకు కూడా పోస్టీరియర్ ఉంది అంటే ఖచ్చితంగా బాబు అనేది పుట్టారండి. యాంటీరియర్ ఉన్నా కూడా బాబు పుట్టారు, కానీ అది 10% మాత్రం ఛాన్స్ ఉంటుంది, 10% ఛాన్స్ ఉంటుందండి. కానీ పోస్టీరియర్ అనేది ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఫిక్స్ అయిపోవచ్చండి బేబీ బాయ్ అనేసి. అండ్ అంతేకాకుండా లిక్కర్ కూడా, అంటే లిక్కర్ అంటే దాని మీనింగ్ ఏం లేదండి. లిక్కర్ వచ్చేసి మీకు ఉమ్మనీరు అంటారు కదా, ఉమ్మనీరు అండి. అది కూడా మనకి సరిపోయేంత ఉంటుంది. అబ్బాయిలైతే ఖచ్చితంగా మీకు ఉమ్మనీరుకి ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. అదే అమ్మాయిలైతే ఖచ్చితంగా ఉమ్మనీరు ఎండింగ్లో మీకు తగ్గుతుంది. మీకు ఎండింగ్లో ఉమ్మనీరు తగ్గింది అని ఏమన్నా చెప్తే మీకు 50% అమ్మాయి అని మీరు చెప్పుకోవచ్చు. అదే అబ్బాయిల విషయంలో మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. సిమ్టమ్స్ కూడా పెద్దగా ఏం అనిపించవు. అండ్ వాంతులు కానీ అట్లా కూడా ఏమీ ఉండవు, నార్మల్గా ఉంటుందండి. మా పెద్ద బాబు కూడా సేమ్ ఇవే రిపోర్ట్స్, సేమ్ హార్ట్ బీట్ కానీ, వెయిట్ కానీ, ప్లజెంటా పొజిషన్ కానీ, లిక్కర్ కానీ సేమ్ అండి. మేము రిపోర్ట్స్ చూసినప్పుడు, పెద్ద బాబు విషయంలో కూడా రిపోర్ట్స్ చూసినప్పుడే అనుకున్నాము, ఓకే మాకు బాబే అని. అప్పుడు మేము చాలా ఫీల్ అయ్యాము, అరే పాప అయితే బాగుండు అని. సెకండ్ టైం కూడా మళ్ళీ బాబు అని తెలిసి, అంటే నాకు టిఫా స్కాన్లోనే తెలిసి ఇంకా మెంటల్గా మేము ప్రిపేర్ అయిపోయాం, మళ్ళీ మాకు బాబే పుడతాడు అనేసి. సో అందుకే మేము చాలా అంటే చాలా, అంటే అప్పుడు కొంచెం ఉంటుంది కదండి పాప పుడితే బాగుండిద్ది అని, అందరికీ బాబు పుడితే బాగుండు అనుకుంటారు. కానీ మేమైతే పాప కావాలని మేము చాలా చాలా చాలాగా అనుకున్నాము, కానీ అవ్వలేదు. ఏం చేస్తాం, దేవుడిచ్చిన దాంతో తృప్తి పడాలి కాబట్టి ఇద్దరు బాబులతో మేము హ్యాపీగానే ఉన్నాము. కానీ పాప అయితే బాగుండని ఇప్పటికీ ఫీల్ అవుతాము. సో అదండి మీకు వీడియో. ఏంటంటే మీరు ఇన్ని నేను చెప్పాను కదా, ఫస్ట్ ప్రజెంటేషన్ అండి. ప్రజెంటేషన్ అనేది వాళ్ళు డోప్లర్లో కూడా ఫిక్స్ అవ్వరు. పాప అయితే ఖచ్చితంగా ఫిక్స్ అయిపోతారు, కానీ బాబు అయితే అన్స్టేబుల్లోనే ఉంటారు. ప్రజెంటేషన్ అనేది ఉండదు వాళ్ళకి, ఒక మూమెంట్లో ఉండరు, ఎందుకంటే ఎక్కువ మూమెంట్స్ కలుస్తూనే ఉంటారు కాబట్టి. అండ్ హార్ట్ రేట్ వచ్చేసి ఖచ్చితంగా 150 బిలో ఉంటుందండి. చూపించాను కదా మీకు ఇద్దరు రెండిట్లో కూడా మీకు ఇది రెండు కూడా, ఒకటి డోప్లర్, ఒకటేమో టిఫా. మీకు అనేది అస్సలు హార్ట్ రేట్ అనేది అస్సలు చేంజ్ అవ్వదు. అండ్ ప్లజెంటా అండి, ప్లజెంటా వచ్చేసి పోస్టీరియర్ అని ఉంది అంటే మీరు ఇంకా ఖచ్చితంగా మెంటల్గా ప్రిపేర్ అయిపోండి అబ్బాయి అనేసి. మీకు ఎండింగ్లో కుదిరితే మా పెద్ద బాబుది నాకు ఇలా లేవండి, మాకు అప్పుడు ఫ్లడ్స్ వచ్చినప్పుడు పోయింది, కానీ మొబైల్లో నాకు పిక్చర్ ఉంది. సో అది మీకు యాడ్ చేయడానికి నేను ట్రై చేస్తాను. మా పెద్ద బాబుది కూడా చూడండి, మా పెద్ద బాబుది మా చిన్న బాబుది ఇద్దరిది స్కాన్ రిపోర్ట్స్ ఒకటే ఉంటాయి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా ఎన్నో పెడతాను. అండ్ నెక్స్ట్ వీడియోస్ వచ్చేసి మీకు బాబు పుట్టినప్పుడు, పాప పుట్టినప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, సిమ్టమ్స్లో ఎలాంటి డిఫరెన్స్ ఉంటాయో కూడా మీకు చెప్తాను. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.